దేశభక్తి అంటే కాషాయ జెండాకు మొక్కటమా అని మనం ప్రశ్నించాలి. దేశభక్తి అంటే రాజ్యాంగాన్ని గౌరవించకపోవటమా అని మనం ప్రశ్నించాలి. బ్రిటిష్ వారిని కూడా పొగిడే సంస్కృతి ఇది. ఎందుకు అంటే వాళ్ళు రాసినటువంటి ఒక పుస్తకంలో వాళ్ళు రాసుకున్నారు, without British rule there is no chance of resurgence of Hindu Dharma అని పబ్లిక్ గా పుస్తకం రాసుకున్నారు. ఈ రోజు కూడా లైబ్రరీలో అందుబాటులో ఉంటుంది. అంటే వీరు హిందూయేతరులు ఈ దేశంలో ఎవరైతే ఉన్నారో వారిని ఎదిరించలేని క్రమంలో బ్రిటిష్ వాళ్లను కూడా ఆశ్రయించగల సంస్కృతి. మేము దేశభక్తులం, మేము దేశభక్తులం అని చెప్పుకునే వీళ్ళు ఈ రోజు పింగళి వెంకయ్య గారు మనకు త్రివర్ణ పతాకం ఇస్తే, భారత జాతీయ జెండా ఇస్తే, ఆ జెండాను మనం ఈ రోజు సెల్యూట్ కొట్టాలి అని మనకు హితబోధనలు చేస్తూ ఉంటారు. కానీ ఈ హిందూ ఈ ఎక్స్ట్రీమిస్ట్ ఎవరైతే ఉన్నారో కాషాయ రంగం కట్టుకుని హిందువులను చీల్చడానికి ప్రయత్నం చేస్తున్నారు, భారతదేశాన్ని చీల్చడానికి ప్రయత్నం చేస్తున్నారు. వాళ్ళు రాసుకున్న పుస్తకం 14 జూలై 1944-46 నాగ్పూర్ లో జరిగిన గురు పూర్ణిమ కూడికలో గోల్వాల్కర్ ఏమంటున్నాడు అంటే, మాకు ఒకటే జెండా, అది కాషాయ జెండా. మేము ఈ త్రివర్ణ పతాకాన్ని ఏనాడు హిందూ దేశంగా దానికి పతాకంగా అంగీకరించము అని చెప్పారు. దాన్ని ఆయన we are drifting away from our culture అని పేరు పెట్టుకున్నాడు. మనమంట సంస్కృతి నుంచి దూరం వెళ్ళిపోతున్నామంట. వీళ్ళు దేశభక్తులు, మనం దేశభక్తులం కాదు. ప్రశ్నించగలగాలి, తిరిగి మనం ప్రశ్నించగలగాలి. అలాగే త్రివర్ణ పతాకం పైన ఈ రోజు కూడా ఆర్ఎస్ఎస్ యొక్క వాళ్ళ ఐడియాలజీని చూస్తే వాళ్ళు ఈ రోజుకు చెప్పుకుండేదే ఇది, మా జెండా ఇదే, one leader one nation one flag. ఇది వాళ్ళ నినాదం. ఆ ఫ్లాగ్ ఏంటి అంటే కాషాయ రంగు కట్టుకున్నటువంటి ఫ్లాగ్. ఆ జెండా కింద ఎన్నైనా పేర్లు పెట్టుకోండి మీరు, నో ప్రాబ్లం, కానీ జెండా మాత్రం ఏమై ఉండాలి? కాషాయ రంగే. ఇది వాళ్ళ ఆలోచన సరళి, వాళ్ళ ఆలోచన పద్ధతి. మనం చాలా అప్రమత్తంగా ఉండాలి. వీళ్ళు రాజ్యాంగాన్ని గౌరవిస్తాము అంటున్నారు. వీళ్ళు రాసుకున్న 1940 మద్రాసు నగరంలో 1350 మంది ఆర్ఎస్ఎస్ కార్యకర్తలు ఉన్న సమయంలో గోల్వాల్కర్ ఇచ్చినటువంటి మాట ఇది. ఆర్ఎస్ఎస్ ఒక పతాకం చేత, ఒక నాయకుని చేత, ఒక సిద్ధాంతం చేత ప్రేరేపింపబడి ఈ గొప్ప దేశం యొక్క ప్రతి మారుమూల ప్రాంతాల్లో హిందుత్వం అనే మంటని రగిలిస్తుంది అన్నది వీళ్ళ ఆలోచన. హిందుత్వం అనే మంటను రగిలించాలి, ప్రజలను చీల్చాలి, ప్రజలను అనగదొక్కాలి. ఇది రాజ్యాంగాన్ని గౌరవించడం అవుతుందా? మన రాజ్యాంగం ఇదే చెబుతుందా? కాదు. మారణ హోమం చేయటమే ఈ సంస్కృతికి ఉన్నటువంటి ఆలోచన. ప్రతి ఒక్కరిని చంపాలి, విద్వేషాలు రెచ్చగొట్టాలి, నాశనం చేయాలి, చీల్చాలి, విభజించి పాలించాలి. ఎందుకంటే అందరూ కలిశారు అంటే బ్రాహ్మణవాదంలో నాకున్న శక్తి పోతుంది. అందరూ కలిశారు అని అంటే ఈక్వాలిటీ వస్తుంది. అంబేద్కర్ గారు ఒక మాట అంటారు, ఏమంటారు అంటే, ఒక సామాన్య బ్రాహ్మణవాదం నమ్మే వ్యక్తికి వేరే వ్యక్తి మంచి ఉద్యోగాలు చేస్తే ఇబ్బంది లేదు, వాళ్ళు డబ్బులు సంపాదిస్తే ఇబ్బంది లేదు. కానీ ఇబ్బంది ఎక్కడొస్తుంది అంటే నాతో వాడు సమానం అవుతాడు అని ఈక్వల్ ఇబ్బంది వస్తుంది. నేను దేవుని తల నుంచి వచ్చాను కదా, నేను దేవుని భుజాల నుంచి వచ్చాను కదా, నేను దేవుని పొట్టలో నుంచి వచ్చాను కదా, వీడేమో కాలు కదా, వీడేమో చెప్పులు కదా అని చెప్పే సంస్కృతి.